ఈరోజు రామకృష్ణాపూర్ రామాలయం చౌరస్తాలో హిందువుల మీద బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులను ఖండిస్తూ, చనిపోయిన హిందువులకు నివాళులు అర్పిస్తూ ఈరోజు శాంతియుతంగా మేము క్యాండిల్ ర్యాలీ తీయడం జరుగుతుంది. ఇలాంటి అఘాయిత్యాలు ఇంకా మున్ముందు జరగద్దనే ఉద్దేశంతో రామకృష్ణపూర్ ప్రాంగణంగా శాంతియుతమైన వాతావరణంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి హిందువుల ఐక్యత చాటాలని చెప్పి మా రామకృష్ణాపూర్ స్వచ్ఛందంగా యువకులతోని మేము ఈరోజు క్యాండిల్ ర్యాలీ తీసి వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ రావాలని చెప్పి మేము రామకృష్ణపూర్ ప్రాంగణంగా కోరుకుంటున్నాము. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.